ఖమ్మం రాపర్తి నగర్ 50, 58వ డివిజన్ పరిధి పెట్రోల్ బంక్ మార్గంలోని గణేష్ ఉత్సవ కమిటీ 17వ వార్షికోత్సవంలో భాగంగా గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీ గణేష్ ఉత్సవ కార్యవర్గ కార్యనిర్వాహకులు నారాయణ వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో ఆళ్ల మురళీకృష్ణ, నాగండ్ల వెంకటేశ్వరరావు, భూకియా దేవేందర్ దంపతులు స్వామివారికి రెండో రోజు సాయంత్రం పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం జరిపారు. ఈ నేపథ్యంలోనే రాజా ఈవెంట్స్ నారాయణ శాస్త్రి బృందం ప్రదర్శించిన ఇంద్రజాలం, ధ్వని అనుకరణ, మాట్లాడే బొమ్మ చిన్నారులను, భక్తులను అలరించాయి. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి రాజశేఖరరావు, నూకవరపు వీరభద్రరావు తదితరులు పర్యవేక్షించారు.
నమః. ఓం బ్రహ్మ విద్యాది దానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం నమః. ఓం ఆక్రాంత ప్రభవే నమః. పుష్పాక్షతాన్ సమర్పయామి. అగరబత్తులు వెలిగించండి. గంధైః సుసంయుతః ఆగ్నేయ శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూప లేచి నిల్చొని ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరరూపేభ్యః అమ్మాత్రం పూర్ణం దదాయుస్తేజో దధాతి. శ్రీ వరసిద్ధి వినాయక గమనీయం సమర్పయామి. హర హర మహాదేవ జై బోలో గణేష్ మహారాజ్ కీ. ప్రదక్షిణ చేయండి. జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపో.
వేరే ఒక కొబ్బరికాయ కొట్టానండి, పువ్వు వచ్చింది, ఆ తలలో పెట్టుకోమా చక్కగా. శాస్త్రి గారు, శాస్త్రి ఏంటమ్మా చెప్పు తల్లి. ఏం లేదండి, శాస్త్రం అరచేతిలోనే అన్నీ ఉన్నాయని అర్థం. మీ అరచేతి మీరు చూసుకున్న.
1 2 3. ఒక బిస్కెట్ తిన్న వాళ్ళకి, ఫాస్ట్గా తిన్న వాళ్ళకి. ఎవరు తిన్నారు ఫాస్ట్గా? నువ్వు తిన్నావా? డింగు టికుండింగ్ కుండింగ్ 2 3. ఐలా తీసి గ్లాసులు దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు. ముగ్గురం ఒకసారి గ్లాసులు తీస్తాం కమా, మేము నలుగురం కదా. Okay right.
మాట్లాడుతున్నా. అరే పెద్దోళ్ళు అయితే ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమంటే ఒక్కడి కూడా కేలిపోతాం దుకాణం పోయగలం వచ్చింది. పొద్దుగా లేవాలి, మంచిగా బిజినెస్ మండలంలో కూర్చోవాలి, సార్ చెప్పినట్టు అందరూ రావాలి, పులిహోర తినాలి, తత్వం చేయాలి, పోవాలి, అంతే. అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం ఖమ్మం రావడం.
ఎందుకు? చిన్నప్పుడైతే సనా ఏడ్చింది. ఏడ్చిందా? ఎవరు ఏడ్చింది? వీళ్ళు ఎక్కడ? మా ఇంటి దగ్గర. నిన్ను అల్లుడు గారు అంటారా? సరే మంచోడి, కానీ హైదరాబాద్లో ఏం చేస్తున్నావు? సినిమా. సినిమా ఓకే, నీ సినిమాకు నువ్వే హీరోవి, హీరోయిన్ సనా. మరి ఏముంది స్పెషల్స్ ఏముంది చెప్పి? Super songs. ఏంటి ఒక పాట ఎట్లా ఉంది చెప్పు. ఇప్పుడు ఖుషిలో ఖుషిలో ఏముంది? అమ్మాయి. అమ్మాయే సన్నగా, అబ్బాయే దున్నపోతులా.
జై బోలో గణేష్ మహారాజ్కి. రాజా ఈవెంట్స్ రాజకుమార్ గారికి మరియు నారాయణ శాస్త్రి గారికి, వారి టీం అందరికీ మరొకసారి చప్పట్లు కొట్టండి. మన ఉత్సవాల్లో భాగంగా ఈరోజు యాక్చువల్గా కోలాటం ప్రోగ్రాం పెట్టుకోవాల్సి ఉంది మనం. ఆ కోలాటం ప్రోగ్రాం మనకి అందుబాటులో రానందున ఇమీడియట్లీగా మా కమిటీ వారితో మాట్లాడి నారాయణ శాస్త్రి పిల్లలకి కొంచెం ఇంకా మనకు ఉత్సాహంగా ఉండాలని చెప్పేసి మన విఘ్ననాథుని మన ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం 15, 16, 17 సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పిల్లలకి ఉత్సాహంగా ఉండాలని చెప్పేసి ఈ రోజున మిమిక్రీ మ్యాజిక్ షో మాట్లాడడం పెట్టడం జరిగింది. మీరు సహకరించినటువంటి భక్తులకి, ముఖ్యంగా మహిళలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి రాజ్కుమార్ గారికి మరియు నారాయణ శాస్త్రి గారికి మరి ఒకసారి చప్పట్లు కొట్టండి. వారు మనం అడగగానే ఈ కార్యక్రమం ఈటీవీలోనూ ఇంకెక్కడో కూడా ప్రోగ్రామ్స్ హైదరాబాద్ చేస్తూ ఉంటారు. ఈ నారాయణ శాస్త్రి కూడా మన కాలనీ వాసులు మందుల శ్రీనివాస శర్మ గారు, వరలక్ష్మి గారి బంధువులే. మన గతంలో ఒకసారి చేయించాము, 10 years back అనుకుంటా నాకు తెలిసి.
మిమిక్రీ మ్యాజిక్ షో చేయించడం జరిగింది. తర్వాత మళ్ళీ లాస్ట్ ఇయర్ దయాకర్ స్వామి గారితో చేయించడం జరిగింది. మనకి ప్రోగ్రామ్ చాట్లో భాగంగా ప్రతిరోజు ప్రతి నవరాత్రుల్లో భాగంగా ఏదో ఒక రోజు ప్రోగ్రాం పెట్టుకుంటున్నాం అంటే అది మీ అందరి సహాయ సహకారంతో. దాంతో పిల్లలు ఎక్కువగా రావాలి, పిల్లలు వస్తే పేరెంట్స్ వస్తారు. మనకి దేవాలయం లేదు, ఈ ఉత్సవాల్లో భాగంగానే మన యొక్క ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం, గణనాథుని ఈ యొక్క 12 రోజులు 10 రోజుల ప్రోగ్రామ్ని ఈ సంవత్సరం అంతా కూడా మనకి స్వామివారు కృప ఇవ్వాలని చెప్పేసి, బలాన్ని ఇవ్వాలని చెప్పేసి ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. దానికి మీరందరూ సహకరించడం, ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాము, పిల్లలు పెద్దలు. ఈ యొక్క కార్యక్రమం ఇదే విధంగా రేపు మనకి భరతనాట్యం ప్రోగ్రాం ఉంది. గణనాథుని మనం విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నాం అంటే మన కాలనీకి మనకి చాలా పవర్ఫుల్గా వచ్చిన పరిస్థితి. మన కాలనీ సుభిక్షంగా ఉండాలి, మనందరం ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పిల్లలకి పెద్దలకి జాబు రావాలని ఆరోగ్యంగా ఉండాలని ఒక దేవుని కొలుస్తాం, గణనాథుని ఫస్ట్ కొలుస్తాం కాబట్టి మన గణనాథుని గణేష్ని పెట్టుకోవడం జరుగుతుంది. దానికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా రేపటి రోజున భరతనాట్య కార్యక్రమం, బుధవారం రోజున హనుమాన్ చాలీసా, సరే మంగళవారం రోజున లలిత సహస్రనామ పారాయణ ఉంది. అదేవిధంగా ప్రమిదలతోటి కాలనీవాసులే దీప పూజ అనేది గంగా భవాని అందరూ మన కాలనీ మహిళలందరూ, పద్మగారు కానివ్వండి, రాయల పద్మ గారు, మన సరిత గారు, మణి గారు, వాణి గారు, మొత్తం పద్మజ గారు అందరూ కూడా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సంవత్సరం దీప అలంకరణ అమ్మవారి పూజ కార్యక్రమం పెట్టడం జరిగింది. హనుమాన్ చాలీసా కార్యక్రమం ఉంది. మహాదానం మళ్ళీ మళ్ళీ మన సంవత్సరం దాకా రాదు సోమవారి ప్రసాదం. ఆ ప్రసాదం తీసుకున్న భక్తులందరూ కూడా ఈ మళ్ళీ సంవత్సరం వచ్చేవరకు కూడా మనకి అష్ట ఐశ్వర్యాలని, శుక్రవారం రోజు కుంకుమ పూజ, మహిళలందరూ కూడా పిల్లలకి మ్యూజికల్ చైర్స్ మన మురళీకృష్ణ సారు, అంజయ్య సార్ ఆడిస్తారు. మ్యూజికల్ చైర్స్ ఉంది. మహిళలకి స్టార్ మహిళా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మళ్ళీ ఇదే విధంగా మీరు చూపించిన ఆదరణ నవరాత్రుల లాస్ట్ రోజున ఉట్టి పండుగ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ పెద్దలు ఆడాలి. ఉట్టి పండుగ తర్వాత తెల్ల మనకు సోమవారం నిమజ్జన, ఊరేగింపు, లడ్డూ పాట ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క నాందరూ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. పెద్దలతోటి మనమూరు గారు కానీ, మన కాలనీ పూర్ణచంద్ర గారు, లక్ష్మణరావు సారు. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. వారి టీంకి మరికొద్ది సేపట్లో మా కమిటీ వారు అందరూ వచ్చి ప్రసాదాలు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. అంజయ్య సార్ కానీ, మురళీ సారు, వెంకటేశ్వర సారు మరియు ఉపేంద్ర సారు.